ఈ వీడియో కొంతమంది యొక్క లైఫ్‌ని నిజంగా మార్చవచ్చు. మీరు కూడా అన్ని చెడు అలవాట్లకి బానిస అయిపోయి దాని నుంచి బయటికి రాలేక ఇబ్బంది పడుతున్నారా? అయితే మీరు ఖచ్చితంగా జెన్నీ బార్టన్ అని ఈమె యొక్క కథ వినాల్సిందే. జెన్నీ కేవలం 6 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచే డ్రగ్స్‌కి బానిస అయిపోయారు. ఇక్కడ ఆశ్చర్య కలిగించే విషయం ఏంటంటే ఆమెకు అది అలవాటు చేసింది వాళ్ళ అమ్మగారే. మరియు చెడు స్నేహం కారణంగా దొంగతనం వంటి చాలా తప్పులు చేసి సుమారు ఈమె పేరు మీద 17 క్రిమినల్ కేసులు ఉండగా ఈమె జైలుకు కూడా వెళ్లారు. ఒక సాధారణమైన మనిషి జీవితం అయితే ఇక్కడితో ముగిసిపోతుంది. కానీ జెన్నీ మాత్రం జైలు నుంచి తిరిగి వచ్చాక ఆలోచించడం మొదలుపెట్టింది. ఆమె చేస్తున్న తప్పులు ఆమెకు అర్థమయ్యాయి. సమాజం అంతా ఆమెను కొంచెం వింతగా చూడడం ఆమెకి అస్సలు నచ్చలేదు. ఆ చెడు అలవాట్లు మరియు చెడు స్నేహం కారణంగా ఆమె నిజంగా ఏం కోల్పోయిందో తెలుసుకుంది. ఆ సమయంలోనే ఆమె బలంగా నిర్ణయించుకుంది, ఎలాగైనా ఇప్పుడు తనను ద్వేషించే వ్యక్తులే ఆమెను పొగడాలి అని. అందుకని రీహాబిలిటేషన్ సెంటర్‌లో జాయిన్ అయ్యి ఆ వ్యసనం నుండి బయటికి రావడానికి పోరాడింది. ఒకటి కాదు, రెండు కాదు, సుమారు 7 సంవత్సరాలు పోరాడడంతో ఆ వ్యసనం నుండి బయటకు పడి ఒక సాధారణమైన మనిషి కింద మారింది. ఇక్కడి వరకు వింటేనే ఎంతో ఇన్‌స్పైరింగ్‌గా ఉంది కదా! కానీ ఆమె యొక్క కథ ఇక్కడితో ముగిసిపోలేదు. ఆ వ్యసనం నుండి పోరాడి బయటికి రావడమే ఒక ఎత్తు అయితే, ఆమె ముందు వదిలేసిన చదువుని ఎలాగైనా పూర్తి చేద్దామని నిర్ణయించుకుంది. అలా ఆమె 40స్‌లో మొదలుపెట్టిన చదువుని ఎంతో కష్టపడి చివరికి 48వ ఏట యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ నుంచి పొలిటికల్ సైన్స్‌లో డిగ్రీ పొందింది. ఇక్కడ మనకి జెన్నీ బార్టన్ యొక్క జీవితం నుంచి రెండు విషయాలు నేర్చుకోవచ్చు. మొదటిది, life always offers a second chance అనే విషయాన్ని ఆమె జైలు నుంచి తిరిగి వచ్చాక నిరూపించింది. అండ్ రెండవది, తన చిన్న వయసులో వదిలేసిన చదువుని 48వ ఏట పూర్తి చేసి it's never too late అనే విషయాన్ని కూడా నిరూపించింది. మరి ఈమెపై మీ యొక్క అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. అండ్ ఇలాంటి కంటెంట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. అండ్ మరో వీడియోతో కలుసుకుందాం. బాయ్.